ఆజానుబాహుమరవిందదళాయతాక్షం అనామం రామాయ రామభద్రాయ మంగళం కోసలేంద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణాయ సాధ్యదాయ
ఆయన
వినాయకుడి వల్ల లాభం ఏంటి చెప్పండి? ఫ్లెక్సిబిలిటీ చెకింగ్ కదా.
ఆయన ఆయన ఒప్పుకోడే.
ఎవరు నువ్వు? చెల్లి. నీ పేరు? నీ పేరు ఏం పేరు? నీ పేరు ఏం పేరు? నీ పేరు? చెల్లి పేరు? నీ పేరు ఏం పేరు? నీ పేరు ఏం పేరు? ఈ పండు ఎవరికి? ఈ పండు ఎవరికి తల్లి? ఈ పండు ఈ పండు ఎవరికి? ఎవరిది? నీకేనా? మరి చెల్లి పేరు ఏం పేరు? చెల్లి పేరు ఏం పేరు? మరి నీ పేరు ఏం పేరు? దియా శ్రీయానా? భలే భలే బాగుంది. మరి అమ్మ పేరు ఏం పేరు? మరి నాన్న పేరు?
ఒక అబ్బాయి.
నాన్న పేరు ఒక అబ్బాయి. ఇదేంటండి ఫస్ట్ టైం వచ్చా? నాన్న పేరు ఒక అబ్బాయా? మరి ఆయన ఎవరు? అక్కడ ఎవరు?
ఆ?
స్వామి
స్వామికి దండం పెట్టావా? ఎలా పెట్టావు? ఎలాగా ఎలా పెట్టావా? మరి ఇక్కడ ఎవరు? ఇక్కడ ఇక్కడ ఎవరున్నారు లోపల? ఎవరున్నారు?
చెప్పు శివయ్య.
దా మరి ఎలా ఇవాళ మరి ఏమైంది? ఇవాళ సుబ్రహ్మణ్య షష్ఠి కదా, నీ గిఫ్ట్ ఇవ్వాలా వద్దా? ఇవ్వాలా? గిఫ్ట్ ఇవ్వాలండి. ఏ ఎందుకు ఇవ్వవు? ఇవ్వాలి. ఎందుకు ఇవ్వవు నువ్వు? అయ్యయ్యో, చెవికి దెబ్బ తగిలింది, చెవికి దెబ్బ తగిలింది. ఎందుకు మరి? అయ్యయ్యో, నీకు ఒకదానికి ఇవ్వనా, చెల్లికి కూడా ఇవ్వనా గిఫ్ట్? నీకు కూడా ఇవ్వాలా? ఏ వద్దా? అమ్మో వైరాగ్యం. వద్దా?
దా
నువ్వు వేపించుకోవాలి స్వామి దగ్గర.
నీకు ఇవ్వనా? భాస్కర్ తీరా. మరి జేజికి దండం పెట్టావా? ఎలా పెట్టావు? అలా పెట్టావా? మరి మంత్రం చెప్పావా? చెప్పు చెప్పు చెప్పు.
ఇస్తారా?
గోవిందా గోవిందా. ఏమన్నా అందరు చెప్పండి, లేకపోతే పిల్లలు చెప్పండి. గోవిందా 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 గోవిందా.
గోవింద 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 గోవింద.
దా తల్లి దా. అయినా ఇలా బుర్రకి తీయకుండా పట్టేద్దేమో, పట్టదంటావా? పట్టచ్చు కదా, చిన్నపిల్లలే కదా. తీయక్కర్లేదు, ఇది పెద్ద తలనొప్పి.
కూర్చోండి.
అమ్మ ఎక్కడుంది? దియా దియా, నాన్న ఎక్కడున్నారు? ఏం పేరు? అవునా? ఇప్పుడు బాబు పడిపోయింది బాబు. ఇప్పుడు నాన్న నాన్న మరి ఇప్పుడు మీరు బండి మీద వచ్చారా, నడిచి వచ్చారా? నడిచి వచ్చారా? మీ చెప్పులు వేసుకున్నారా?
అలాగే ఇస్తారు ఇస్తారు.
ఎక్కడున్నాయి? అక్కడ ఉన్నాయా? అవునా? మరి లాలా నువ్వే పోసుకున్నావా, అమ్మ పోసిందా? అమ్మమ్మ పోసిందా? మరి నీకు మరి జుట్టు ఎవరు దువ్వారు? అమ్మ దువ్విందా? మరి కొత్త బట్టలు ఎవరు వేసారు? అమ్మమ్మ. నువ్వు కొన్ని అమ్మమ్మ కొన్ని అమ్మ. మరి బొట్టు బొట్టు ఎవరు పెట్టారు? ఎక్కువ అమ్మమ్మే. ఏదో అమ్మమ్మ ఎక్కడుంది? ఏది ఎక్కడుందా? అమ్మమ్మ పేరేంటి? అమ్మమ్మ పేరు అడుగు. అది కరెక్ట్.
అమ్మమ్మ.
ఇది అమ్మ మీ అందరికి ఏకాదశి పేపర్ ఇస్తాను. రేపు ఒకటో తారీఖు చాలా ముఖ్యమైన ఏకాదశి అమ్మ. ఏకాదశి నాడు ఈ పేర్లు చదువుకోవాలా, మర్చిపోకండి. అందులోనూ ఆ రోజు నా దేవుని తీర్చగల ఇక్కడి నుంచి ఇద్దరు వస్తాం కదా, పిల్లలు కూడా వస్తారు.
సరే సరే.
ఆ రోజు గీతా జయంతి మీరు మర్చిపోకుండా భగవద్గీత చదవండి. ఆ రోజు ఒకవేళ చదువు రాకపోతే ఎవరినన్నా అడిగి కొన్నన్నా వినండి. చెప్పలేదు అక్కడ ఏదో ఒకటి చేయండి బుర్ర. అమ్మ ఇంటికి కూడా చెప్పండి, పేపర్ తీసుకోండి తల్లి. పిల్లలకి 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 తీసుకోండి పెన్ను ఉంటే. అమ్మ ఇంటికి కూడా చెప్పండి తీసుకోండి. ఇది ఇంటికి కూడా చెప్పండి తీసుకోండి నాన్న. ఏకాదశి నాడు ఖచ్చితంగా, అందులో రేపు వచ్చే ఏకాదశి మన
గీత.
మోక్షద ఏకాదశి. ఆ రోజు భగవద్గీత పుట్టినరోజు. అమ్మ చెప్పేస్తా భగవద్గీత ఆ రోజు కొంచెమైనా చదవాలి. ఇలా కొంచెం అమ్మ అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 గోవింద.
అమ్మ అందరు పేపర్ వచ్చిందా? అయ్యగారు ఏది? అయ్యగారు ఎక్కడ నాన్న? ఇది రాముల వారికి రాసి స్వామివారికి రాసి నాకు రోజు ఈ మంత్రం చేయండి, కానీ గీతా జయంతి నాడు ఎక్కువ చేయండి అమ్మా, అర్థమైందా? అలాగే మనం మన ధర్మాన్ని కాపాడుకోవడంతో పాటు మనకు వచ్చే ప్రమాదాన్ని కూడా తెలుసుకోవాలి. అర్థమైందా? మనం మంచోళ్ళం అయితే సరిపోయిందా? మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు మంచోళ్ళు అవ్వక్కర్లేదా? మన పిల్లలతో స్నేహం చేసేవాళ్ళు మంచోళ్ళు అవ్వక్కర్లేదా? అవునా కదా? మన పిల్లల ఫ్రెండ్స్ ఎవరు, వీళ్ళు ఎవ ఎక్కడ పోతున్నారు? ఓ పిల్ల పండక్కి ఇంటికి పోయింది. ఎప్పుడు పదేళ్ళ క్రితం అమ్మ, పదేళ్ళ క్రితం ఇంటికి పోయింది. ఆ రోజు పండగ, దీపావళి ఇంకోటి, స్నానం చేయమంటే చేయదు, బొట్టు పెట్టుకోదు. ఏమ్మా అంటే అది వ్యతిరేకిస్తుంది, ఏడుస్తుంది.
ఎట్లా బలవంతంగా వాళ్ళ అమ్మ ఏదో చేయించింది. తర్వాత ఆ పిల్ల ఎస్వి యూనివర్సిటీలో చదివింది. ఆ తర్వాత తిరుపతి వెళ్ళిపోయింది, సూసైడ్ చేసి చచ్చిపోయింది. ఎందుకని? అప్పుడు మన రాష్ట్రానికి ఒక గొర్రె ముఖ్యమంత్రిగా ఉండేవాడు. సో అతను వీణా నోబుల్ దాస్ అని ఒక ఆవిడ్ని ఆ డీన్ గానో అదేదో అంటారు, ఎస్వి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పెట్టాడు. అది గొర్రె. గొర్రె అంటే మీకు అర్థమైందా లేదా? అల్లుడు బ్యాచ్. ఆవిడ ఈ పిల్లల్ని, ఆడపిల్లల్ని మతం మార్చింది. ఈ పిల్లేమో బొట్టు పెట్టుకోవడానికి ఇబ్బంది పడే మనస్సుకి దిగజార్చింది. కాబట్టి మన ఒక్కలమే. ఇప్పుడు ఏమంటే మీ పేరేంటి సార్? శ్రీనివాస్ గారు నన్ను స్వామీజీ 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 అంటున్నారు. నేను ఏరా ఏరా అన్నాను, సమానం వద్దా? సోయ్ అంటారు కదా, స్పృహ ఉండాలా వద్దా? మనం అందరూ మనోళ్ళే అనుకుంటున్నాం, అందరూ మన మనం మనుషులే కదా అనుకుంటున్నాం. కానీ ఏ ముస్లిము మన మనుషులు అనుకోడు, ఏ క్రిస్టియను మన మనుషులు అనుకోడు. వాళ్ళ పుస్తకం ప్రకారం మనమంతా కాఫీర్లు లేదా పాపులు, మనం వాళ్ళ కస్టమర్లు మాత్రమే. మీకు బండ ఉదాహరణ చెప్తా. ఇందులో మాంసం తినేవాళ్ళు ఉంటే హలాల్ చేసిన మాంసం ఉందా లేదా అని అడిగి తురకోళ్ళ దగ్గరికి పోయి కొంటారు, అవునా కదా? ఏ తురకైనా ఏ ముస్లిం అయినా హిందూ కట్ చేసిన మాంసం తింటాడా? మరి నీ సిగ్గు ఆడబోయిందిరా. మనం ఇక్కడ ఏమని మొక్కుతున్నాం ఏడా? దేవుడు అని. వాళ్ళ ప్రకారం ఎవరు? రాయి. నీ దైవాన్ని వాడు గౌరవించడు, నీ ప్రసాదాన్ని వాడు గౌరవించడు, నీకెందుకు? వాడు భయ్యా అయ్యాడు. ఎవరైనా తినే దాంట్లో వేరే వాళ్ళు ఉమ్ము పోస్తే తింటారా? ఇది పోస్తే తింటారా? మరి నువ్వెందుకు తింటున్నావు? వాళ్ళు ఓపెన్గా ఉమ్ము వచ్చా పోస్తున్నారు, కొన్నిట్లో ఇది కలుపుతున్నారు. కాబట్టి కొనేటప్పుడు మనం వాడాలా వాడాలా? ఏ కిత్నా హై భయ్యా ఆప్కే లియే ఏక్ గొయ్యా. అదవుతుందా? అందుకని ప్రతిజ్ఞ చేయండి సుబ్రహ్మణ్య షష్ఠి నాడు. మీరు దేవుడు పూలు పెట్టకపోయినా పర్లా, దేవుడు పండ్లు పెట్టకపోయినా పర్లా, హిందువుల దగ్గర ఉంటే కొనండి, లేదా మానేయండి. చెప్పండి, ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నేను,
ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నేను,
హిందూగా జీవిస్తున్న నేను,
హిందూగా జీవిస్తున్న నేను, దైవ సాక్షిగా, కర్మ సాక్షిగా, పంచభూతాల సాక్షిగా
దైవ సాక్షిగా, కర్మ సాక్షిగా, పంచభూతాల సాక్షిగా హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అమ్మ, ఇది ఇంటికోటి చొప్పున తీసుకోండి. ఇది ప్రభుపాద వారు ఇస్కాన్ స్థాపకులు. వారు ప్రపంచమంతా పర్యటన చేసి
వీడే పంపించినారు.
ఇదా మీ అక్కడదా?
ఎన్నో లక్షల మందిని భక్తులుగా మార్చారు.
ఇది చేసింది నా దగ్గరకు ఉంచుకున్నాను, నీ దగ్గరది కూడా పంపించు.
వారి గురించి తెలుసుకోండి. ఎందరో మహాత్ములు పుట్టినటువంటి నేల.
ఉమ్,
ఈ నేలకి,
ఎడిట్ చేసుకుని పంపిస్తాను, ఓకేనా?
ఉమ్.
ఈ భారతదేశానికి, ఇస్లాంకి, ఈ భారతదేశానికి క్రైస్తవానికి ఏ సంబంధం లేదు.
ఎడిట్ చేసి వేస్టేజ్ ఎడిట్ చేసి పంపిస్తాను.
అర్థమైందా? అందరూ మన ధర్మాన్ని పాటించండి, ఇతరుల చేత పాటింపచేయండి. అర్థమైందా? అలాగే ఎవడైనా మా మతంలో చేరితే మీకు రోగాలు తగ్గిపోతాయి అన్నాడు అనుకోండి, వెంటనే వాడిని హాస్పిటల్ తీసుకోండి. డాక్టర్ గారు మీరు కొంచెం తప్పుకోండి, వీడు బాగు చేసేస్తాడు అని అన్ని అక్కడ నిలబెట్టేయండి. ఇంట్లో ఎవరో పెద్దోళ్ళకి బాగుండదు, పక్కింటి ఆడగోరు వచ్చేది, ఏంటి వదినా ఈ మధ్యన మీ మీ ఆయన గారికి కొంచెం బాగలేదు కదా అంటది. మన పిచ్చి తల్లి అవును అంటది. అయితే మా పాస్టర్ గారిని తీసుకొచ్చి ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేస్తే రోగాలు తగ్గిపోతే కల్వరి సతీష్ కళ్ళజోడు ఎందుకు కదా? కాబట్టి మోసం చేసేవాళ్ళే గొర్రెలు, అంటే క్రైస్తవులు. C for Christianity, C for cheating. మనం మన ఒక్కడమే అంటే సరిపోద్దా? అన్ని మతాలు ఒకటని వాడు అనక్కర్లేదా? వాడేమో మనం పూజించేదాన్ని వ్యతిరేకిస్తాడా? మనం తినేదాన్ని వ్యతిరేకిస్తాడా? కాబట్టి అటు అటువంటి నీతి లేని జాతి నుంచి ఈ దేశాన్ని రక్షించుకుందాం. వాళ్ళని ప్రశ్నించండి. ప్రశ్నించగలను అన్నోళ్ళు తీసుకుని ఇందులో ఏముందో చదవండి, వాళ్ళకి చెప్పండి. ఇంకెవరు నాకెందుకు నాకెందుకంటే ఈ గుడి నీకెందుకు అంటాడు. ఈ గుడి కూల్చేస్తారు. అర్థమైందా? అన్ని మతాల సమానం అనేది వట్టి బూటకం. సెక్యులరిజం అనేది పిచ్చోళ్ళ నినాదం, మూర్ఖుల నినాదం. సెక్యులరిజం ఏం లేదు, ఓన్లీ హిందువులు ఉంటేనే సెక్యులరిజం ఉంటుంది. అర్థమైందా? ఏ మసీదు ఏ చర్చిలోనూ ఎవడో అన్ని మతాలు ఒకటని చెప్పడం, మాదొకటే కరెక్ట్ అని చెప్తాడు వాడు. మన అయ్యప్పలు ఉన్నారు, ఓవర్ స్వామి దగ్గరికి వెళ్తారు ఓవర్గాళ్ళు. అయ్యప్పకిను ఓవర్కి ఏమైనా సంబంధం ఉందా? ఇంత పూజలు చేసి ఇన్ని నియమాలు ఫాలో అయ్యి వీళ్ళు అక్కడ పోయి దర్గాలోకి వెళ్తారు. దర్గా అంటే ఏంటి? శవం. చర్చ్ అంటే నిలబెట్టిన శవం.
అమ్మ ఏం పేరు చెప్పు? పట్టుకోట. చర్చ అంటే నిలబెట్టిన శవం, దర్గా అంటే పడుకోబెట్టిన శవం, అంతే. అందరికీ ఏకాదశి పేపర్ వచ్చిందా? మీకు ఇంకో పేపర్, నేను ఇంకో ప్రసాదం ఇచ్చి వెళ్తాను, హోమం చేసుకోవాలి. తినే ప్రసాదం ఎలాగ ఇక్కడ ఇచ్చారుగా, ఇది కృష్ణుని ప్రసాదం, బృందావన ప్రసాదం. వాసన చూడండి, మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
అమ్మ అందరికి వచ్చింది
ప్రభుజీ
సరే అయ్యారా? బాగుందా? హరే కృష్ణ. అందరికి అన్నీ వచ్చినాయి కదా. పురుషులు, మగవాళ్ళు, మగవాళ్ళు. ఇది కాశీ కాలభైరవుడిది పురుషులు.
ఉమ్, ఇస్తారు, తీసుకో, తెస్తాను నేను.
సో నా చెయ్యి సరిపోద్దంటే తీసుకోండి పురుషులకి. ఓకే, ఇచ్చాను అదే సరిపోతే తీసుకో. ఒకళ్ళు ఒకటి తీసుకోండి, అప్పుడు మిగిలితే ఇంకోటి రెండుకి వెళ్దాం. ఓకేనా? ఇది పురుషులకే.
మొన్న బృందావనం తెచ్చాను ఇవి గురుగారితో వెళ్ళా.
రైట్, ఇది last. Okay, thank you. Govinda.
ఉన్నాయి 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 రుద్రాక్షలు కూడా ఉన్నాయి, ఇస్తా.
Ekadashi ఎవరికైనా ఎవరికి ఎవరికి రాలేదు అసలు ఇది? చూడండి, ఏకాదశి ఎవరికి రాలే? రైట్,
ఉమ్, ఉమ్, ఉమ్.
వెళ్దామా మనం? వెళ్దామా? మా ఇద్దరు ఫోటో తీయండి అమ్మా. అక్కేది అక్కేది పిల్ల అక్కేది అమ్మేది అమ్మమ్మేది అమ్మమ్మ ఏమిటో దొరిందా?
ఆ రిస్ట్ బ్యాండ్ కూడా తీసుకోండి, రిస్ట్ బ్యాండ్ కూడా తీసుకోండి, అదే అడిగారు ఆమె.
ఏకాదశి తీసుకోండి. గొర్రె పేపర్
ఉమ్, ఉమ్.
ఏకాదశ ఏకాదశి ఉందమ్మా.
రైట్, చలో. ఆయనకి ఇచ్చేయండి. బాలభాస్కర్ చూడు, ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వు, ఇచ్చిన వాళ్ళకి ఇవ్వకు.
ఇస్తానమ్మా, ఇస్తాను ఇస్తాను. గోవింద జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత.
నాన్న సుబ్రహ్మణ్య స్వామి చూపించు.
సుబ్రహ్మణ్య స్వామి. సమ్ కొంచెం సైడ్.
మళ్ళీ ఇద్దాం. నాన్న ఏం పేరు నీ పేరు? నా నామ్ క్యా? కాలేజ్ మిలా? నైన్ చాలు.